చెరసాల్లోంచి జాగ్రత్తగా దేవదూత ఎవరికి రెండో కంటికి కనబడకుండా తీసుకొస్తారు. దేవుడి కార్యాలు అలాగ ఉంటాయి, దేవుడు తప్పించాలంటే అలా తప్పిస్తారు అని నేను ఆ రోజు ప్రవచించాను. దేవుడు ప్రవచనం ఇచ్చారు ఆ రోజు, ప్రత్యేకంగా మాట్లాడి ప్రవచనం ఇచ్చారు. ఆ తర్వాత అజయ్ బాబుని అరెస్ట్ చేశారు. నేను ఒకటే అనుకున్నా, నాయన నువ్వు అది ఎందుకు ప్రవచించమన్నావో ఆ రోజు ఆ మాట నాకు బయలుపరిచి ఖచ్చితంగా అజయ్ బాబు విడిపోతారు, విడిపించేస్తారు, అంటే బయటికి వచ్చేస్తారు చెరసాల నుంచి, నువ్వు తీసుకొచ్చేస్తావు, ఆయనకి ఏ హాని జరగదు అని నేను అనుకున్నాను. అలా అనుకున్నాను అంతే. జస్ట్ నేను అన్నీ అనౌన్స్ చేసేయాలి అని అలా నేను అనుకోను. బట్ ఆ రోజు అనుకోకుండా దేవుడు నాకు ఆ ప్రవచనం ఇచ్చారు, అలా నడిపించారు. నిజంగా ఆయన విడుదల పొందుకోవడం అనేది సంతోషకరమైన విషయమే, దేవుడే చేసిన కార్యమే నిజంగా. చూసారా, నేను ఆ రోజు చెప్పాను, అందరూ హతసాక్షులు అయిపోరు, భయపడాల్సిన అవసరం లేదు, మనం కలవరపడాల్సిన అవసరం లేదు. నీ